శాఖాహారం అనగానే మామూలుగా మొక్కలు గుర్తుకొస్తాయి. వాటిని సహజంగా పెంచేందుకు నీరు పోసి పచ్చరొట్ట, పశువుల పేడ వంటి వాటిని పోషకాలుగా అందిస్తాం. కానీ తెలంగాణలోని ఖమ్మం నగరానికి చెందిన ఓ మొక్కల ప్రేమికుడు ఇందుకు భిన్నమైన ఓ మొక్కను పెంచుతున్నారు. అది క్రిమి కీటకాలని ఆహారంగా తీసుకుంటుంది. ఆ వింత మొక్క విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
Khammam కవిరాజనగర్ కాలనీకి చెందిన కొణిదెన శ్రీనివాస్కు మిద్దెపై మొక్కలు పెంచే అలవాటు ఉంది. కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు, ఆకుకూరలు పెంచుతున్నారు. మిద్దె సాగులో వినూత్న మొక్కలను పెంచాలన్న ఆలోచనతో మన పరిసరాల్లో కనిపించని వాటిని వివిధ ప్రాంతాల నుంచి తెప్పించి పెంచుతున్నారు. ఈ క్రమంలోనే నైనిటాల్ నుంచి మాంసాహార జాతికి చెందిన పిచ్చర్ అనే మొక్కను తీసుకొచ్చి మిద్దెపై పెంచుతున్నారు. దాన్ని శ్రద్ధగా 9 నెలల నుంచి సంరక్షిస్తున్నారు శ్రీనివాస్.
కార్నివరస్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేసి వాటినే ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. సో ఈ కార్నివరస్ ప్లాంట్స్లో భాగంగా అసలు ఇది ఎక్స్పెరిమెంట్గా నేను స్టార్ట్ చేస్తున్నా కాబట్టి ఫస్ట్ టైము నేను తీసుకున్న ప్లాంట్ ఎలా అంటే, మీరు ఇది చూడొచ్చండి, నా వెనకాలే ఉంది. ప్రతి ఆకుకి ఒక బ్యాగ్ లాగా మనకి ఫామ్ అయి కనిపిస్తూ ఉంది. అయితే ఈ ప్లాంట్కి ఒక కేర్ ఏంటి అని చూసుకుంటే, ఈ ప్లాంట్ ఎప్పుడు కూడా నార్మల్ సాయిల్ మీడియం దీనికి అవసరం లేదు. ఈ ప్లాంట్ ఎప్పుడు కూడా కోకోపీట్ అంటే అసలు ఒక రూట్ సపోర్ట్గా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి చాలా చిన్న పాట్లో కోకోపీట్ కొంచెం వేసి ఈ ప్లాంట్ అనేది పెట్టొచ్చు. మరి ఇది కీటకాలు మాత్రమే తిని దాంట్లో నుంచే న్యూట్రియంట్స్ అనేది ఇది తీసుకుంటుంది.
ఈ పిచ్చర్ మొక్కకు అనేక విశేషాలున్నాయి. ఇది తన ఆకుల చివర సంచుల వంటి నిర్మాణాలను ఏర్పాటు చేసుకుంటుంది. సంచుల్లో ఒక రకమైన వాసనను వెదజల్లే రసాయన ద్రవాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ వాసనకు ఆకర్షితమై చిన్న చిన్న కీటకాలొస్తుంటాయి. అవి ఎప్పుడైతే సంచిలోని రసాయన ద్రవంలో పడిపోతాయో ఆ సంచిపై నిర్మాణంలో ఉన్న మూత మూసుకుపోతుంది. కీటకాలను ద్రవంలో కరిగించుకుని తనకు కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. ఈ మొక్కకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు అవసరం లేదని శ్రీనివాస్ చెబుతున్నారు. శుద్ధ జలాన్ని అప్పుడప్పుడు అందిస్తామని అన్నారు.
మాన్యువల్గా ఎలాంటి న్యూట్రియంట్స్ అంటే కంపోస్ట్ రూపంలో ఏది కూడా దీనికి ఇవ్వద్దు. ఇనీషియల్గా చూసుకుంటే the zero maintenance plant. So మనం క్లైమేట్కి రాని మొక్క అంటూ ఏముండదండి, మనం ఏదైనా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇలాంటి ఈజీ జీరో మెయింటెనెన్స్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయొచ్చు. గార్డెనింగ్, మొక్కలు పెంచడం మీతో ఆగిపోకుండా మీ నెక్స్ట్ జనరేషన్ కూడా తయారు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇది నిరంతర ప్రాసెస్ అనేది మీతో ఆగిపోకూడదు. మన చుట్టూ ఉన్న పరిసరాలు బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా, మన రేపటి తరం ఆరోగ్యంగా ఉండాలన్నా మిద్దె తోటను పెంచి పండించి మన భావితరాలకి, ప్రకృతికి మనం బహుమతిగా ఇద్దాం.
ఈ మాంసాహార మొక్కను పెంచుతోన్న శ్రీనివాస్ ఇంటికి మొక్కల ప్రేమికులు వచ్చి పరిశీలిస్తున్నారు. మొక్కను తాము కూడా పెంచుకోవాలని ఇరుగు పొరుగు వారు ఆసక్తి కనబరుస్తున్నారు.